తెలంగాణ ఆర్యవైశ్య విద్యావంతుల వేదిక ఆధ్వర్యంలో హైదరాబాద్ శ్రీకర్ హాస్పిటల్ సహకారంతో శుక్రవారం ఉచిత ఆర్థోపెడిక్ వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందని వేదిక అధ్యక్షులు చంద్రప్రకాష్ గుప్తా, ప్రధాన కార్యదర్శి కొమరవెల్లి సుధాకర్ తెలిపారు. ఈ మేరకు గురువారం వారు మీడియాతో మాట్లాడుతూ గోదావరిఖని ఆర్యవైశ్య భవన్ పది గంటల నుండి కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులతో బాధపడే వారికి ట్రామా రోబోటిక్ కీలు మార్పిడి శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ రాకేష్ కొమరవెల్లి ఉచితంగా వైద్య సేవలు అందించనున్నారని వెల్లడించారు. కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులతో బాధపడే వృద్ధులు, యువకులు ఉచిత వైద్య శిబిరాన్ని వినియోగించుకోవాలని కోరారు. అలాగే ఈ వైద్య శిబిరంలో రెండు వేల రూపాయల విలువ గల బిఎంఈ పరీక్ష ఉచితంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
గోదావరిఖని పట్టణ ప్రజలకు శుభవార్త. తెలంగాణ ఆర్యవైశ్య విద్యావంతుల వేదిక ఆధ్వర్యంలో కార్పొరేట్ హాస్పిటల్ అయిన శ్రీకర హాస్పిటల్ ఆర్థోపెడిక్ వైద్య శిబిరము మన అడ్డగుంటపల్లెలోని వైశ్యభవన్లో తేదీ ఇరవై ఎనిమిది నాడు ఉదయం పదిన్నర నుండి సాయంత్రం ఐదు వరకు నిర్వహించబడుతుంది. దీనికి సంబంధించిన పరీక్షలు, తర్వాత మందులు ఉచితంగా ఇవ్వబడును. కావున ప్రజలందరూ సద్వినియోగపరచుకోగలరని కోరుతున్నాను.
గోదావరిఖని పరిసర ప్రాంతాల్లోని అనేక ప్రాంతాల్లో ఈ రోజుల్లో పెద్దలు, వయసు మీరినటువంటి వారితో పాటు యుక్త వయసులో ఉన్నటువంటి వారికి, మహిళలకు, పురుషులకు, స్త్రీలకు ఎక్కువగా మోకాళ్ళ నొప్పులు అనేటువంటి ప్రధాన సమస్య ఈ ప్రాంతాన్ని పట్టి పీడిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ సమస్యకు నివారణ చూపించేటువంటి కార్యక్రమంలో భాగంగా తెలంగాణ ఆర్యవైశ్య విద్యావంతుల వేదిక ఆధ్వర్యంలో హైదరాబాద్ ఆర్టీసీ ఎక్స్ రోడ్లో ఉన్నటువంటి శ్రీకర్ హాస్పిటల్ వారి యొక్క సహకారంతో మేము ఉచిత ఆర్థోపెడిక్ వైద్య శిబిరాన్ని గోదావరిఖనిలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. మా విద్యావంతుల వేదిక ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఎనిమిది శుక్రవారం రోజున ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ వైద్య శిబిరాన్ని ప్రారంభించబడడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా శ్రీకర్ హాస్పిటల్కు సంబంధించినటువంటి డాక్టర్ రాకేష్ కొమరవెల్లి గారితో పాటు మరి ముఖ్యమైనటువంటి నలుగురు వైద్యులతో కూడుకున్నటువంటి బృందం ఈ ప్రాంతానికి రావడం జరుగుతుంది. ఇక్కడ ఈ మోకాళ్ళ నొప్పులకు సంబంధించిన వైద్యంతో పాటు కీళ్ళ నొప్పులకు సంబంధించినటువంటి అనేక వ్యాధులను మీద మరి వాటిని గుర్తించి మరి అవి ఏ విధంగా ఉన్నాయి, ఏ స్థాయిలో ఉన్నటువంటి ప్రాథమిక చికిత్స చేయడంతో పాటు వాటికి వీలైనంత వరకు మందులను ఉచితంగా పంపిణీ చేయడంతో పాటు ప్రధానమైనటువంటి సమస్యలు ఏమైనా ఉంటున్నట్లయితే హైదరాబాద్కు రిఫర్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మరి చాలామందికి ఈ మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడేవారు ప్రజలందరూ కూడా మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరి పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమానికి హాజరై మరి ఉచిత ఆర్థోపెడిక్ వైద్య శిబిరాన్ని విజయవంతం చేయవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది అడ్డగుంటపల్లి వైశ్యభవన్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మేము భోజన సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ వినియోగించుకోవాలి. ఈ సందర్భంగా రెండు వేల రూపాయల విలువ గల జిఎండి పరీక్షను కూడా శ్రీకర్ హాస్పిటల్ వారు ఉచితంగా నిర్వహించడం జరుగుతుంది.